ఈరోజు పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, అలాగే ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఈ సమావేశంలో పెద్దలు Telugu Desam party GVMC deputy floor leader Palla Srinivas గారు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు మా సోదరీమణులు గొలగాని మంగవేణి గారు, మద్దిల రామలక్ష్మి గారు, అలాగే నుల్లి నూకరత్నం గారు పాల్గొనడం జరిగింది. మీ అందరూ ఆశీస్సులతో మీరందరూ కూడా మహావిశాఖ నగరపాలక సంస్థలో కౌన్సిల్ ఏర్పడినాటి నుంచి, అంతకు ముందర కౌన్సిల్ ఏర్పడక ముందర నుంచి మహావిశాఖ నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ అవినీతి కార్యక్రమాలు కానీ ఎప్పటికప్పుడు ప్రజలకి అందరికీ కూడా తెలియజెప్పేలాగా, వాటిని అరికట్టేలాగా మీరు చేసినటువంటి కృషి అభినందనీయం. మీ అందరి పుణ్యమా అని చెప్పి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా రాష్ట్రంలో మహావిశాఖ నగరపాలక సంస్థ పరిధిలో సాక్షాత్తు వైజాగ్ పార్లమెంటు అభ్యర్థి, రాష్ట్ర చరిత్రలోనే అత్యధిక special chief secretary Y Srilakshmi యొక్క ఆశీస్సులతో ఇప్పటికీ కూడా ఉన్నటువంటి సాయికాంత్ యొక్క లీలలు ఇంకా చాలా ఉన్నాయి. మేము దఫదఫాలుగా చెప్తాం. ఖచ్చితంగా ప్రజల ఆస్తుల్ని, ప్రజల పన్నుల రూపంలో కడుతున్నటువంటి సంపదని కస్టోడియన్గా ఉండడానికి, వాటిని కాపాడడానికి జనసేన, టీడీపీ, బీజేపీ కార్పొరేటర్లు అందరూ కూడా ఉన్నాం. ఖచ్చితంగా వీటిలన్నింటినీ కూడా పెద్దల దృష్టి తీసుకెళ్ళి ఖచ్చితంగా వీటిలన్నింటి మీద ఎంక్వైరీ జరిపించేలాగా, విచారణ జరిపించి వీటిలన్నింటినీ కాపాడేలాగా చర్యలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.